ఉల్కాహస్తో యథా కచ్చి ద్రవ్యమాలోక్యత త్యజేత్ జ్ఞానీ జ్ఞేయమాలోక్య జ్ఞానం పశ్చాత్ పరిత్యజేత్. ఒక దొంగ దొంగతనం చేయడానికి రాజుగారి కోటలోనికి వెళ్ళాడు. వెళ్లే ముందు ఒక కాగడ చేత్తో పట్టుకున్నాడు. ఉల్కా అంటే కాగడ, అస్తో చేత్తో పట్టుకుని ఆ వెలుతురు చేత రాజుగారి కోటలో ధనం ఎక్కడున్నదా అని వెతుకుతున్నాడు. మొత్తానికి వెతికి వెతికి ధనాన్ని చూశాడు. ధనాన్ని చూసిన తర్వాత వెంటనే ఈ కాగడాన్ని ఆపేయాలి, ఈ జ్యోతిని ఆపేయాలి. ఆపేస్తే చీకటైపోతుంది. ఆ చీకట్లో ధనము కానీ ఈ దొంగ కానీ ఆ రాజుకు కానీ రాజు భటుకు కానీ ఎవరికి కనిపించరు. అప్పుడు వీడు ఎంత కావాలో అంత తీసుకొని పట్టుకొని పోవచ్చు. ఈ కాగడ ఆర్పలేదనుకోండి, ఆ వెలుతురులో ఈ ధనము ఈ దొంగ ఎవరికి కనిపించినా తెల్లవారేసరికి బంధించి చిరచ్ఛేదన చేస్తారు. తిందామని దొంగతనం చేసి తిందామని వెళ్ళినటువంటి దొంగ ప్రాణాలే కోల్పోతాడు. ఎందుకు కోల్పోతాడు? వాడు అప్రమత్తంగా ఉండు, సూక్ష్మమైనటువంటి జ్ఞానాన్ని గ్రహించలేక. జ్ఞానం అనేది సూక్ష్మం కదా. ఈ సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి జ్ఞానాన్ని నువ్వు బయట ఎక్కడ వెతుకుతావు? ఎక్కడ నీకు కనిపిస్తుంది? మేఘాల్లోంచి ఊడుపడ్డ చంద్రుడా దేవుడు? గమనాగమనాలు చేస్తుండేటువంటి ఆ సూర్యుడా నీకు దేవుడు? అదొక గొప్ప అగ్నిగోళం, అది ప్రాణప్రదాత. దాని వలన పంటలు పాడి సక్రమంగా మనము జీవించగలుగుతాం. అంతవరకు ఆయన చేసిన పని. అంతేగాని నీ లోపల ఉండేటువంటి ఆ జ్ఞాన సూర్యుణ్ణి, ఆ ఆత్మసూర్యుణ్ణి, ఆ ప్రాణసూర్యుణ్ణి తెలుసుకోగలిగితే నీవు విముక్తి పొందుతావు. ఎవరు ఆ ప్రాణసూర్యుడు? ఎవరు ఆ ఆత్మసూర్యుడు? ఆ ఆత్మసూర్యుడు ఉదయిస్తేనే, రెండు కళ్ళ మధ్యకు వచ్చి రెండు కళ్ళు తెరిస్తేనే నీకు మెలకు వస్తుంది. అది సూర్యోదయం. అక్కడ నుంచి బయటకు వస్తే విశ్వంలో ఉండేటువంటి సూర్యుని చూస్తావు. నీ లోపల ఉన్న సూర్యుడు ఉదయించకపోతే, హృదయ సూర్యుడు ఉదయించకపోతే ఉదయంలో సూర్యుని చూడగలవా? చూడలేవు.
గనుక లోపల ఉండేటువంటి ఆ ప్రాణసూర్యుని, ఆ ఆత్మసూర్యుని తెలుసుకోవడానికి చేసేటువంటి సాధనే ఈ అంతర్ముఖ ప్రాణాయామం. అదే ఆత్మవిద్య, అదే యోగ విద్య, అదే siddha vidya. ఈ siddha విద్యనే మన విశ్వామిత్ర మహర్షి కఠోర తపస్సు చేసి సిద్ధి పొందారు. ఆ పొందినటువంటి సిద్ధి ద్వారా రామలక్ష్మణులకు తీసుకువెళ్ళి ఇద్దరికి బల అతిబల అని పేరు పెట్టి ఉపదేశం చేశారు ఆ సరయు నది ఒడ్డున. రామచంద్ర, ఈ విద్య నీవు సాధన చేస్తే మొట్టమొదట నీకు కలిగేది మనోధైర్యం, ఎట్టి దాన్నైనా ఎదుర్కోవచ్చు. రెండవది సంపూర్ణ ఆరోగ్యం, మూడవది మంచి జ్ఞానం, నాలుగవది మంచి గ్రిప్పు, మంచి వాక్శుద్ధి. ఇవన్నీ వస్తాయి. ముక్తి మోక్షము అవన్నీ తర్వాత. ఇప్పుడు నీకు ముక్తి మోక్షం అక్కర్లేదు. అది చివరి కాలంలో నువ్వు వచ్చినటువంటి ఈ సమస్త కార్యములు నిర్వర్తించుకున్న తర్వాత అప్పుడు నీకు ముక్తి. అంతవరకు నువ్వు ముక్తి పొందే సాధన చేయడానికైనా ఆరోగ్యం కావాలి. నేను పద్మాసనం వేసుకుని నేను sadhana చేస్తున్నాను అనుకున్నప్పుడు నడ్డి మీద దోమ కరుస్తుంది, దాన్ని కొట్టకుండా ఉండగలరా? తొడ మీద చీమ కరిసింది, దీన్ని కొట్టకుండా ఉండగలరా? లేదో సడన్గా ఒక పాము మీ మీద కొంచెం రాబోతుంది, అక్కడి నుంచి లెక్కకుండా ఉండగలరా? లేదు అరణ్యంలో నువ్వు కూర్చొని సాధన చేస్తున్నావు కాబట్టి ఏదో ఒక జంతువు నిన్ను అటాక్ చేయడానికి వస్తుంది, పోతే తినితే తిని అని ఊరుకుంటావా? పారిపోకుండా ఉండగలవా? ఇవన్నీ కావాలంటే మొట్టమొదట నీకు మనోధైర్యం కావాలి, వాక్శుద్ధి కావాలి, జ్ఞానం కావాలి. వాటి ద్వారా ఇవేమీ లేనటువంటి ప్రదేశాన్ని సక్రమంగా నువ్వు ఎన్నుకుని అక్కడ సాధన చేసుకునే ఆలోచన నీకు మొదట కలుగుతుంది. నిప్పును పట్టుకుంటే కాలుతుంది, పట్టుకోవడం మానేస్తే కాలేది లేదుగా. అందుచేత వివిక్త దేశాసీనో విరాగో విజితేంద్రియ భావయేదేకమాత్మానం తమల్తమనల్యధీ నీవు ఒక ప్రశాంతమైనటువంటి స్థలాన్ని చూసుకుని వివిక్త దేశాసీను, ఎవరూ లేనటువంటి ప్రదేశంలో కూర్చుని విరాగు విరాగివై, విజితేంద్రియ ఇంద్రియములను జయించిన వాడవై, నిరంతరము ఆత్మయందు వివిక్త దేశాసీనో విరాగో విజితేంద్రియ భావయేదేకమాత్మానం. నీ భావన దేని మీద ఉండాలి? ఆత్మయందు ఉండాలి. నీ భావన ఆత్మయందు ఉంచి నీ దృష్టిని భ్రూమధ్యంలో పెట్టి నీ యొక్క ప్రాణాన్ని అక్కడకు తీసుకువెళ్ళి ఒకటి చేస్తే అప్పుడు నీకు సంపూర్ణ జ్ఞానం కలుగుతున్నది.
ఇక్కడ నాకు ఒక ధర్మ సందేహం.
చెప్పండి.
ఉప్పు కర్పూరంబు అనే ఒక పద్యాన్ని పలకలేని వ్యక్తి ఇన్ని పద్యాలు ఎలా పలుకుతున్నాడు, దేనివల్ల పలుకుతున్నాడు, ఎలా నేర్చుకున్నాడు, ఈ స్పష్టత, ఈ వాక్చాతుర్యము, ఈ యొక్క జ్ఞానం ఎలా కలిగింది?
ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల గాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కర్పూరము ఒకే పోలికలో ఉంటాయి అని వేమన గారు చెప్పారు.
అది మీరు చిన్నప్పుడు చెప్పారు కదా ఉప్పుగా.
చెప్తా రెండు ఒకే పోలికలో ఉంటాయి కానీ గుణాలు వేరు సుమా అని చెప్పారు. చూసారా, ఉప్పు ఎక్కడ పుట్టింది? జలములో పుట్టింది. ఉప్పుకి మరణం ఎక్కడున్నది? జలములోనే ఉన్నది. అది చివరికి ఏమైంది? జలమే అయిపోయింది. జలము తాలూకా స్వభావం ఏంటి? పల్లానికి పోవడం. ఇకపోతే కర్పూరము, కర్పూరము గుణం ఏమిటి? అగ్ని. అగ్ని తాలూకా స్వభావం ఏమిటి? మీదకు పోవడం. గనుక ఇది సూర్యనాడి ప్రాణవాయువు, ఇది చంద్రనాడి అపానవాయువు, జలము. ఈ రెండింటినీ ఒకటి చేసి నీవు స్పర్శాంకృత్వ బహిర్బాహ్యం సక్షైవాంతరే భ్రువు ప్రాణ అపాన గతీరుద్వ ప్రాణాయామ పరాయణ నాశాభ్యంతర చారినోనన్నారు. అంటే ఈ పోతుండేటువంటి జలతత్వమైనటువంటి అపానవాయువుని, మీదకు పోతుండేటువంటి ప్రాణవాయువుని రెండింటిని పట్టుకుని ఎప్పుడైతే మదనం చేశావో సంపూర్ణమైనటువంటి జ్ఞానం కలుగుతుంది. శాస్త్ర ప్రమాణంతో నీకు అవసరం లేదంటాను నేను. అది నా అనుభవపూర్వకంగా చెబుతున్న మాట, మీరు అడిగారు కాబట్టి.
అది sadhana చేస్తే నేను గత జన్మలో చదువుకుని ఉన్నానేమో, గత జన్మలో ఈ పాండిత్యం నాలో ఉన్నదేమో, అది నన్ను sadhana ద్వారా అది బయటపడిందేమో, లేక ఆ విషవాణి అయినటువంటి ఆ సరస్వతీదేవి నన్ను వరించిందేమో, ఇదే సందేహము నాకు ఉన్నది, నేను ఎలా మాట్లాడగలుగుతున్నానని. ఆ విధంగా మా గ్రామంలోని మల్లిసాల గ్రామంలోని ఆ నలుగురు భక్తులు వచ్చి ఏదో కాస్త ఆ భగవద్గీత కాలక్షేపం ఏదో చెయ్యండి గురువుగారు అని చెప్పంటే నేను వెళ్ళి కూర్చొని ఇది గానం భగవద్గీత గానం చేస్తుంటే ఎవరైతే ఉప్పు కప్పురంబు పద్యం నోరు తిరగలేదని కొడితే భయం ఆ బడి మానేశారో ఆ మాస్టారు వచ్చి, ఏమిరా ఏమిటి నువ్వేనా, ఏంటి ఈ వాక్శుద్ధి ఏంటి, ఏంటి ఈ వాక్ చాతుర్యం ఏంటి, ఏమిటి ఆ గాత్రం ఏమిటి, ఆ పలకడం ఏంటి, ఏంటి విధానం ఏంటి అని లేనాయనా అని ఒకసారి నన్ను పైకి లేమని సందడితో కౌగిలించుకున్నా. నా చేతులతో నిన్ను కొట్టాను. ఆ వేళ పక్షత్తాపడ్డారు ఆయన. ఏమో మాస్టారు, ఇదంతా ఎలా వస్తున్నదో, ఏ రూపంలో వస్తున్నదో, ఎలా నా నోట్లోంచి బయటకు వస్తున్నదో నాకు కూడా తెలియడం లేదు మాస్టారు.